హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాం మేము. ఎక్కడికంటే తమ్నేల్ చూసే ఉంటారు, ఏషియన్ మాల్కి వెళ్తున్నాం మా పాపకి చూపించడానికి. అక్కడ మేము ఏమేమి చేస్తాము, ఎక్కడ ఏమేమి తింటాము, అక్కడ అన్నీ మీకు వీడియో ద్వారా చూపిస్తాము. వెళ్దామా? వెళ్దాం పదండి. What evening అండి, సూపర్ వెదర్ మాత్రం. మేమైతే స్టార్ట్ అయిపోయాం. నారాయణ కాలేజ్ అండి, ఇంటర్. ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంది, సింగపూర్ టౌన్షిప్లో ఉందండి ఈ కాలేజ్. అదే కొంచెం ముందరగా పెడితే ఇగో ఇదే, ఇదిగానండి, ఇదే Asian mall, Muktha Asian mall వచ్చేసాము. సూపర్ ఉంది కదా, వావ్. ఇక్కడ shopping malls, K F C, food court, mobiles, తర్వాత సినిమాలు. పై పైకి వెళ్తే సినిమాలు. మేము చూపిద్దాం చూపించడానికి ట్రై చేసాము కానీ పైకి అలో లేకుండే. చూపిద్దాం అనుకున్నాము కానీ ఎంటర్ లేదు. మనం సినిమా చా ఇదే షాపింగ్ షాపింగ్ మాల్. అలా తిరుగుతున్నాం గ్రౌండ్ ఫ్లోర్లో. టాయ్స్, అక్వేరియంస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. నైట్ టైం వెళ్తే మాత్రం చాలా చాలా కూల్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అక్కడ. పాప నా జీప్ ఎక్కించాము, కానీ ఒక్క రౌండ్ తిరగంగానే ఒక్క రౌండ్కి చాలా కష్టంగా తిరిగింది మా పాప. మొత్తం యాక్చువల్గా త్రీ రౌండ్స్ వేస్తారు, కానీ ఆమె ఫస్ట్ రౌండ్కే ఆమె అవుట్. భయపడింది ఎందుకో. త్రీ రౌండ్స్ యాక్చువల్గా, కానీ ఆమె ఒక్క రౌండ్కి వద్దన్నది కాబట్టి వాళ్ళు డబ్బులు కూడా ఏం తీసుకోలేదు. త్రీ రౌండ్స్ కానీ ఆమె ఒక్కటే రౌండ్కి స్టాప్ చేశారు కాబట్టి.
ఇంకా అయిపోయింది, దిగింది. ట్రెండ్స్లోకి పోయినాము పక్కన.
అండు
జస్ట్ అలా చూడ్డానికి పోయినాం అంతే, కొనడానికి అయితే కాదు. బిల్స్ చూస్తే మాత్రం మా నెల నెల జీతం మొత్తం సరిపోతుంది.
డా సి డా
వామ్మో, ఆ డ్రెస్ బాగుంది చాలా, కానీ బిల్ చూసారా వామ్మో.
సి సి సి
పైకి వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోర్కి. అలా వెళ్తే యాక్చువల్గా క్లాత్ పరంగా క్వాలిటీ పరంగా బాగుంటాయి, కానీ కాస్ట్ మాత్రం హై లెవెల్లో ఉంటుంది అసలుకి. ఇక్కడ చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మన మెయిన్ మనం వచ్చింది దీనికోసం యాక్చువల్గా పిజ్జా తినడానికి. మళ్ళీ ఏం తినాలా అని ఆలో ఏదో అందరి ముందర బిల్డప్. యాక్చువల్గా టిఫిన్స్ కూడా ఉంటాయి ఇక్కడ, షేక్స్ అన్నీ, ఐస్ క్రీమ్స్ అన్నీ, కేఎఫ్సి. యాక్చువల్గా కేఎఫ్సి తినేవాళ్ళము, ఆ రోజు సాటర్డే వచ్చింది. సాటర్డే ఉన్నందుకు మేము తినము, నేను తినను, మా ఆయన తింటాడు. ఎంతసేపు వెయిట్ చేసామో తెలుసా అసలు పిజ్జా కోసం, ఆ ఒక్క పిజ్జా కోసం. చికెన్ బిర్యానీ కూడా వండేయచ్చు ఆ టైంలో, అంతసేపు పట్టింది ఆ పిజ్జా రావడానికి. చూసి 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 మా పాప కూడా లేచి తిరుగుతూ ఉంది. ఆ స్పెట్స్ మాత్రం వదలట్లేదు ఏడికెళ్ళినా.
ఇంకా ఫైనల్గా పిజ్జా వచ్చేసింది. కానీ అంతసేపు వెయిట్ చేసాం కానీ టేస్ట్ మాత్రం దరిద్రంగా ఉంది అసలు. ఏదో పైసలు వేస్ట్ అవుతాయని తిన్నాం అంతే. ఇంకా అలాగే పిల్లలు ఆడుకోవడానికి ప్లే స్టేషన్ కూడా ఉంది. బాగున్నాయి గేమ్స్. కానీ మా పాప మళ్ళా మధ్యలో ఆడుతాడో ఆడదో అన్నట్టు మేము ఇంట్రెస్ట్ చూపించలేదు. టూ హండ్రెడ్కి మొత్తం బాల్స్ గేమ్స్ ఉంటుంది. అలాగే ఫోర్ గేమ్స్ ఎక్స్ట్రా అవి కూడా ఆడవచ్చు. Five hundred four hundred I think so. అన్ని గేమ్స్ ఆడవచ్చు. సిక్స్ గేమ్స్ ఉంటాయి, అవన్నీ ఆడవచ్చు. కానీ మా పాప చిన్నగా ఉంది కాబట్టి మేము అంత ఇంట్రెస్ట్ చూపించలేము, తను ఆడుతుందో లేదో అని. కానీ బాగుంది. కల్చరల్ యాక్టివిటీస్ పిల్లల కోసం చాలా బాగుంది. ఈ పేర్లు ఏమంటారో మాకు తెలీదు, చూపిస్తున్నాను చూడండి. డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని టాయ్స్ ఉన్నాయి ఇక్కడ. మా పాపకు అది బాగా నచ్చింది. దా దాంట్లోనే కాసేపు ఆడుకుంది. అమౌంట్ అయితే ఏం పే చేయలేదు, కానీ కాసేపు ఆడుకుంది. సబ్వే సబ్వే ఇదండి బాల్ గేమ్స్ టూ హండ్రెడ్ దీనికి. దాంతోపాటు ఫోర్ గేమ్స్ ఆడొచ్చు. కానీ మా అమ్మగారు ఇవన్నీ ఆడతారో లేదో అని తీసుకోలేదు, మళ్ళీ టూ హండ్రెడ్ వేస్ట్ అయిపోతాయని. ఇది సినిమా హాల్ పైకి వెళ్ళేది.
అలా చూసుకుంటూ మెల్లిగా కిందికి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ మెహందీలు కూడా వే పెడతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టించుకు పెట్టించుకుంటారు. సన్నగా వాన స్టార్ట్ అయినుండే. ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిపోయాక డిన్నర్ ఏం చేయాలని మా ఆయనను అడిగితే పొంగనాలు చేసి పెట్టు, మార్నింగ్ దోశ మిగిలి పిండి మిగిలిండే, పొంగనాలు చేయి విత్ చట్నీ చెయ్యి అని చెప్పారు. చేశాను వెళ్ళాక. Please like, share, subscribe my channel. Thank you. Bye.